అశ్వాపురం మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో నిరూపయోగంగా పాడుబడిన దీనస్థితిలో ఉన్న బస్టాండ్ దీనిని ఆనాటి పాలకులు కోనేరు నాగేశ్వరరావు గారు, చెరుకూరు కాసయ్య గారు, ఆనాటి శాసనసభ్యులు సందా లింగయ్య గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు చేతుల మీదుగా 19 అక్టోబర్ 1989 ప్రారంభోత్సవం చేసినారు. ఈ బస్టాండ్ లోపలికి ప్రజల సౌకర్యార్థం బస్టాండ్ నుండే ప్రజలు ఎక్కేవారు. తరువాత రాను రాను బస్సులు బస్సు డిపోలోకి రాకపోవటం వలన ప్రయాణికులు బస్టాండ్ వద్దకు బస్సులు రాకపోవటంతో అశ్వాపురం మెయిన్ రోడ్డు నుండి భద్రాచలం, కొత్తగూడెం, ఖమ్మం, హైదరాబాద్ ప్రధాన రహదారి నుండే బస్సులు ప్రయాణించడం జరిగింది.
అశ్వాపురం మండల హెడ్ క్వార్టర్లోని ఆర్టీసీ బస్టాండు నిరుపయోగంగా పడి ఉన్నది. దీన్ని ఆక్రమదారులు ఆక్రమించుకొని ఇల్లులు కట్టుకోవటమే కాక దాన్ని ఆక్రమించుకొని చెత్త చెదారం వేస్తున్నారు. దీన్ని అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎంఆర్ఓ ఆఫీసు పోయే దారిలోనే ఉన్నది. అయినా కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోకపోవటం వల్ల ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. అశ్వాపురం మెయిన్ రోడ్లోని బస్సులు ఆగటం వల్ల, బస్సు షెల్టర్ లేకపోవటంతో అనేకమైన మండల హెడ్ క్వార్టర్లకి రావాల్సి వస్తుంది. ఈ ప్రజలు మొత్తం ఇబ్బంది పడుతున్నారు. ఇదే కాకుండా మరుగుదొడ్లు లేకపోవటంలో మహిళలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
నా పేరు ఇసంపల్లి కృష్ణమాదిగ, ఎంఆర్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. అశ్వాపురం మండలంలో అశ్వాపురం హెడ్ క్వార్టర్లో కొన్ని సంవత్సరాల నుండి బస్టాండ్కి కేటాయించినటువంటి స్థలం భూమి ఏదైతుందో అది నిరుపయోగంగా కుక్కల పాలవుతూ ఉన్నది. దయచేసి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీన్ని పట్టించుకున్న దాఖలా లేవు. ప్రజలు నానా ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ బస్టాండ్కి సంబంధించినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అది కొంత ఆక్రమణకు కూడా గురైంది. దాని మీద అధికారులు దృష్టి పెట్టవలసిందిగా ఆర్టీసీ వారిని కోరుతా ఉన్నాం, ఆర్టీసీ డిపార్ట్మెంట్ని. అదేవిధంగా అశ్వాపురం మెయిన్ రోడ్లో బస్ షెల్టర్ లేక నానా ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు ప్రజలు. దాని మీద ఒకసారి దృష్టి పెట్టాలి. బస్ షెల్టర్ లేక ప్లస్ ఇంకొకటి కొన్ని చాలాసార్లు మనం ప్రజల